స్కిట్తో మీ ముందుకు వస్తున్నాం. మరి భార్యాభర్తలు స్కిట్ ఇది.
You mean wife and husband?
ఆ, దండి వాళ్ళకి తెలుసు, ఇంగ్లీష్ రాదు మాకు, మాదంతా మోట సరసం.
ఆహా. మాదంతా ఇంగ్లీష్ సరసం
తాటిగా చెప్పుకోవడం తెలుసు కదని అదే అంటున్నానండి పొద్దున్నుంచి. మొత్తం నోరు పోయింది కానీ ఎవరు వింటలేదు. ఎన్నిసార్లు చెప్పను?
సార్ కొంచెం వెనక్కి జరగండి ప్లీజ్.
అంతే అయిపోయింది.
అమ్మా కొంచెం వెనక్కి జరగండి ప్లీజ్ ఎవ్రీవన్, కొంచెం వెనక్కి కొంచెం.
మీకు ఆ విధంగా చెప్పుకుంటూ పోతే ఆ, సరే. దా ఆ, చెప్పు
రాజు గారు ఒక చిన్న మాట. ఇంత చక్కగా ప్రోగ్రామ్ జరుగుతుంది ఈ ప్రోగ్రామ్ పేరేంటండి?
ఏంటి నువ్వే చెప్పు.
Lovely friends events from Mandapeta Das గారు ఆధ్వర్యంలో మరి జరుగుతుంది. So thank you very much.
ఆ,
ఒకసారి అందరూ గట్టిగా వేసుకోండి ప్లీజ్ ఎవ్రీవన్. Thank you.
దాస్ గారి దాస్ గారికి ఏమవుతావు నువ్వు?
చెల్లి.
చలే అవుతాను పద అక్క బాగుంటుందనే చెప్పానండి శివగారు రెడీ ఆ.
ఉమ్. సార్ అన్న నాకు అర్థమైంది ఏంటంటే పొట్టోళ్ళు గట్టోళ్ళు అంటారు కానీ ఈయన అలా తిరుగుతానే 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 ఉంటే అలా అయిపోయారు
ఆ. పొట్టోడైనా నువ్వేం భయపడక్కర్లొద్దు, స్టూల్ వేసుకొని అన్ని పనులు చేసేస్తాను.
నిన్నెవరన్నారు?
నువ్వు ఎక్కడున్నావు చిన్న స్టూల్ చాలు.
ఈ- ఈయన అన్నాను గో- గుమ్మడికాయ దొంగ ఎవరంటే
రెండో నెంబరా మూడో నెంబరా, మూడు ఫీట్ల నాలుగు ఫీట్ల ఎంత ఎత్తున్నా పర్వాలేదు. టైం నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, ప్లేస్ నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, ప్లేస్ నువ్వు చెప్తావు గది నన్ను తీయమన్నా సరే నువ్వు తీసినా సరే తెల్లారిపోతు నీకు మామూలుగా ఉండదు మనతో పెట్టుకుంటే.
అబ్బా
ఆ విధంగా అమ్మ నువ్వు వెనక్కి వస్తే ఒకసారి స్కిట్ చేస్తాం, స్టేజీకి సరిపోయావు ఏం తింటున్నావు కానీ.
సరే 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 స్వీట్ అయిపోయి
ఆ, సరే ఓకే మీ అందరి కోసం. ఆ, సరే నువ్వు వెనక్కి వెళ్ళాలి.
సో థ్యాంక్ యూ ఇప్పుడు మీ అందరి కోసం jabardasth స్కిట్ వేయడానికి మరి హరిత గారు రాజు గారు రెడీగా ఉన్నారు.
ఆ, మరి మీ అందరి కోసం మరి భార్యాభర్తలు స్కిట్టు.
సార్ కొంచెం వెనక్కి జరగండి.
నీ నాకు కొంచెం అందం తక్కువ, మా ఆవిడకి కొంచెం అందం ఎక్కువ. మా అత్తగారు పండక్కి రమ్మంది, హెచ్ఎంటి వాచి పెడతాను, జంతికలు చేశాను, పొంగడాలు చేశాను అల్లుడు. నువ్వు పొంగడాలు పోకండలు జంతికలు తినేసి నేను ఇచ్చే హెచ్ఎంటి వాచి పట్టుకొని వెళ్ళిపోతుగానని ఫోన్ చేసింది మా అత్తగారు. ఫోన్ చేసిన వెంటనే మనం తయారైపోయాం. ఆ, తె- తెల్ల ఏరా మధ్యాహ్నం మాటలు లేదక్క. ఆ విధంగా మరి మా ఆవిడని తీసుకొని వెళ్తే బస్ స్టాండ్లో మరి అందమైన భార్య ఉంది కాబట్టి ఎలా డిస్టర్బ్ చేస్తారో మీకు స్కిట్ రూపంలో చూపిస్తున్నాను. ఏ, ఇది ఎక్కడుందో వచ్చే haritha, ఏం చేస్తున్నావు లోపల?
అబ్బబ్బా, ఏంటంటే గోల?
ఏంటి ఏం చేస్తున్నా?
ఏంటంటే మీ అబ్బాయిలు అంటే బయటికి రావాలంటే కింద ఒకటి పైన ఒకటి తగిలించుకొని వస్తారు. అదే మా అమ్మాయిలు అయితే ఎంత అందంగా రెడీ అవ్వాలి బయటికి రావాలంటే.
మైక్ వాల్యూమ్, మైక్ వాల్యూమ్.
అవునవును, చాలా బాగా అందంగా తయారయ్యావు.
అవును, అంత బాగున్నానా?
అయ్యి బాబాయ్, బాహుబలిలో అనుష్క లేదు అలాగున్నావు.
ఆ, అంటే అంత అందంగా ఉన్నామంట
ఆ, అదే ఫస్ట్ బోట్లో పుల్లలు ఏరుకుంటది దానికి లాగా ఉన్నావు. అందంగా లేనా? రావడమే లేటు మళ్ళీ అందంగా లే- మైకిచ్చి కొట్టేస్తాను.
సర్లేండి ఏమండి రాత్రంతా నిద్ర లేదు.
ఆ, దోమలు పీకడం వల్ల అని చెప్పు నేనేనో పీకని అంటారు. మన మిషన్ పాడైపోయి చాలా కాలం అయింది.
సరే సర్లే కానీ ఏమండి వీళ్ళకి ఎంత ఆనందమో మిషన్ పాడైందంటే.
సర్లే ఆ, వాళ్ళకి మిషన్ వాళ్ళది పాడైపోయి ఉంటుంది పైకి అలాగే అంటున్నారు ఆ,
కాదు ఏమండి మీకు ఎన్నిసార్లు చెప్పారు ఆ కిటికీకి కట్టెను కుట్టించండి, పక్కింటి వాడు తొ- తొంగ చూస్తున్నాడు.
సరిగ్గా చూడండి, ఆడే కుట్టించుకుంటాడు, ఇదంతా ఏమి లేదు వ్యాపారం అని.
పోనీ బాత్రూమ్కి డోర్ అన్నా పెట్టచ్చు, ఇదిగో ఈయన ఊకు తొంగి చూస్తున్నాడు.
చూశాడా చూడబోయాడా?
ఆ చూస్తే చంపాను.
ఎందుకు సరిగ్గా చూస్తే ఆడేసేస్తాడు, ఎందుకు చూశాడు రా అని. నీ దగ్గర అంత మ్యాటర్ అయినా నాకు తెలియక అడుగుతాను. ఇప్పుడు ఇప్పుడు నీ పుట్టింటికి ఎందుకు బయలుదేరావే?
అంటే మా నాన్న నా మీద బెంగ పెట్టుకున్నాడండి.
ఏం పెట్టుకున్నాడు?
బెంగ.
కూతురుగా లంగా పెట్టలేదు కానీ లపుట్నా కొడుకు బెంగ పెట్టుకున్నాడు ఏంటండి? దీన్ని పెళ్లి చేసుకోవడం వల్ల నాకు ఏ సుఖం లేదు. దీని బాబు మా మాంగారు గుళ్ళో పెళ్లి పెట్టాడు, కానుకలన్నీ ఉండిలో వేయాలంటే చదివించడానికి వచ్చిన వాళ్ళంతా ఉండిలో వేసారు. నా పేరు శేషు, దీని పేరు కీర్తి. శుభలేఖల్లో ఏమని వేయాలంటే శేషు కీర్తి అని వేయాలి కదా, కీర్తి శేషులు అని వేసాడు. సావు పెళ్లి కదా అని ఒక ఎదవ రాలేదు, మళ్ళీ పుట్టింటిదంతా.
ఆయన ఏంటంటే పెళ్ళి అయినప్పటి నుండి చూస్తున్నా ఓక మా పుట్టింటాల మీద పడి ఏడుస్తారు. పెళ్ళి అయ్యి ఇన్ని సంవత్సరాలు ఇది మీ వాళ్ళు ఎప్పుడైనా నగరట్రా పెట్టారా?
నగా నట్ర పెట్టినాక మాది కళ్యాణి జ్యువెలరీ కాదు, కళ్యాణి టిఫిన్ సెంటర్. ఓ గారి ఎడతారు, మైక్ తగిలించుకొని వెళ్ళిపో.
ఆ సర్లేండి, ఏంటి స్మెల్ వస్తుంది, తాగొచ్చారా?
ఆ మగోడు అన్న తర్వాత తాగుతాడు, ఫంక్షన్ అన్న తర్వాత ఓ నైంటీ వేస్తాడు, తప్పేముంది?
కా- అది కాదండి, అది కాదండి, మీరు తాగడం మానేస్తే ఆ డబ్బులతో నేను చక్క మనం కారు కొనుక్కోవచ్చు.
అబ్బో, మీరు మేకప్ వేసుకోవడం మానేస్తే డబ్బులతో హెలికాప్టర్ కొనుక్కోవచ్చు. ఇంత మందాన్ని వేస్తారు, పొద్దున మొదలెట్టో ఇప్పుడు దాకా అవ్వలేదు.
వీళ్ళకి ఎంత ఆనందం.
ఆడ మందం అన్నావులే
అది అది కాదండి, ఎంచక్క మేము ఆ మేకప్ వేసుకునేదే మీ కంటికి అందంగా కనిపించడానికి.
మేము తాగేది కూడా మా కంటికి అందంగా కనిపించడం, రాత్రులు చచ్చిపోతున్నామే. ఓ నైటీ వేసుకుని వస్తారు, దెయ్యాలో తెలీదు. సాయిబు గారికి దగ్గరికి వెళ్ళి ఎన్ని తావీజులు కట్టించుకున్నాను, బయటకు అనగానే అందంగా తయారవుతారు. ఇంట్లో ఉండగా ఓ పాత నైట్ వేసుకొని పేడతట్లా కట్టి ఇటు తిరుగుతారు. మళ్ళీ ఏమో పెద్ద ఇదని చెప్తున్నావు నాకు.
అది కాదండి.
ఆ!
కాదు ఆ పక్కింటి సరోజ నేను ఏమన్నారు ఏడ్చుకుంటూ పోయింది అది.
ఆ! ఇప్పుడు సరోజినితో గొడవ అంటే మనం పొద్దున్న టిఫిన్ చేసే టైంకి ఎవరైనా వస్తే ఏమంటాం?
టిఫిన్ చదురుగా రండి అంటాం.
మధ్యాహ్నం భోజనం టైంకి వస్తే ఆ రాత్రి పడుకుంటే టైంకి వచ్చింది రా పడుకుందాం అన్నాం, తప్పేముంది?
భోజనం చదురుగా రండి అంటాం. అది కాబట్టి ఏడ్చుకోవడం పోయింది. నేనైతే ఎరగకూడదు. ఆయన మీరు మీకు భార్య భర్తల సంబంధానికి విలువ లేకుండా చేస్తున్నారండి.
ఏ
ఏ అంటే అసలు భార్యను మీరు ఎలా చూసుకోవాలి?
ఓ, కంగారు పడకే, భార్య అంటే భర్తలో సగ భాగం, అదొకటి గుర్తుపెట్టుకో.
భార్య అంటే భర్తలో సగభాగమా?
అవును.
మేము ఏడిస్తే మేము నవ్వితే మేము అక్కడికెక్కి దూకితే
మేము ఏడుస్తాం, మేము నవ్వుతాం, శోకంటే సగం దరిద్రం వదిలిపోతాయి. చచ్చిపోతున్నాం. పక్కింటి దాన్ని చూడనవరు, దేనితోనే సినిమాకి వెళ్ళినవరు, దేని మీద స్కూటర్ మీద తీసుకెళ్ళినవరు, దాంట్లో ఆయిల్కి డబ్బులు ఉండవు, ఎన్ని బాధలు మీతోనే. మళ్ళీ పక్క ఒరే ఇలా రా బస్ స్టాండ్కి ఎవడ పడితే ఆడ వస్తాడు, పక్కుండు, బయట చదువుకో, పూలు వెనక్కి మైక్ దగ్గర.
ఏమండి ఎవరండి సుక్క?
మీ అక్క.
ఏ ఏ అక్క కాదు, ఏంటి మా నావిడే?
చెప్పించుకోటతను మా నావిడేట్రా బస్ స్టాండ్కి ఎవరిని బతకనవరా భార్య భర్తలే, మా ఆవిడే నా సొంతం.
పేరేంటో?
సోనాలి.
బిందె?
సత్తు బిందె వెనకాల రెండు సొట్టలు ఉన్నాయి, తీస్తావా?
వద్దులే, మాకే ఇక్కడ.
సుత్తి.
వంద ఉన్నాయి మేమే చూసుకోలేకపోతాం. సరే కానీ ఏమంటే గురుగారు మేడం చూస్తుంటే మంచి కవిత వస్తుందండి
ఆ, ఆ. ఏంటి దాన్ని చూస్తే కవిత వస్తుందా నాకు వాంతులు వస్తున్నాయి రా రాత్రులు చెప్పు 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 ఆ, చెప్పు.
ఏ పర్లేదు ఎవరి టేస్ట్ వాళ్ళది మీరు తప్పకుండా చెప్తాను. మేడం.
ఆ.
చెప్పు నీ కోసం ఈ గొడుగు నీ అడుగులో నా అడుగు నీకేం కావాలో అడుగు ఏ ఓ షిట్.
అబ్బో ఓహో దాని మూతి కడుగు ఇందాక ఏదో తిని కడుగుతూ మానేసింది నువ్వు మూతలు కడుగు ఒరే నాకు తెలియక అడుగుతున్నాను నువ్వేం చేస్తాంట
యా నేనేం చేయను అన్ని మా పనోళ్ళే చేస్తా ఉంటారు మా పనోళ్ళే.
మీ ఇంట్లో గేదెలు ఎవరు కడతారు అంట్లు ఎవరు తోముతారు మీ ఆవిడతో కాపురం తెలుసురా లావుగా ఉన్నవాడు ఏం చేయలేడని ఏం చేయాలన్నా మాలాంటి వాళ్ళే చేయాలి ఆ.
మా పనోళ్ళే. మా పనోళ్ళే. ఏ ఆహా, లేదు లేదు అది అవునే నేను ఇప్పుడు పెళ్లి చూపులకి వెళ్తాను తెలుసా
ఏంటి ఈ వయసులో కూడా పెళ్లి చూపులే ఏంటి mandapeta లో నీకు పిల్లనిస్తానన్న వాళ్ళు ఎవరు
ఎస్ యా
మీరు ఆగండి నేను కొన్ని సలహాలు ఇస్తాను.
రా చెప్పు చెప్పు.
ఇప్పుడు మీ అత్తగారు స్కూటర్ ఇస్తున్నారనుకో కారు అడుగు ఇల్లు ఇస్తున్నారనుకో బంగ్లా అడుగు.
ఆ, ఆ, ఆ. పిల్లనిస్తానంటే వాళ్ళ అమ్మని అడుగు. ఏంటి ఆ మాటలేంటి? నాలుగు మంచి మాటలు పే- ఏంటి ఆ సలహాలేంటి?
ఏమండి ఆవిడ జుట్టు చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుందండి ఏం రాస్తారు మేడం?
ఆ, అడుగు అడుగు దాన్ని అడుగు.
నేనే చెప్తా, నేనే చెప్తా.
ఏమండి ఇంత పొడుగ్గా ఉంది మీ జుట్టు, ఏం రాస్తారని తలకి?
అంటే మార్నింగ్ లేవగానే ఇంత షాంపూ తోటి తలస్నానం చేస్తాను.
ఓకే.
మధ్యాహ్నం ఇంత ఆయిల్ తోటి మర్దన చేస్తాను.
మరి రాత్రికండి?
విగ్గు తీసి మేకు తగిలింతది. అది విగ్గురా, ఏం ఒరిజినల్ కాదు.
ఏంటది విగ్గా?
ఒరే నువ్వు వెళ్తావా నన్ను వెళ్ళమంటావా?
ఆ, నేనే వెళ్తాను నేను.
ఒరే నీకు దండం పెడతాను, నా ఫోన్ చూడకుండా ఇటు తగలడరా. సన్- చెప్పితే వినిపించుకోవు కదా. బస్సు వచ్చే టైం అయింది. ఈ ఈ బస్సు రాదు, వీళ్ళేమో ఒకటి తర్వాత ఒకటి వస్తున్నా
ఏమండి ఇలా వెళ్తే కలవ mandapeta వస్తుందా?
ఇలాగెళ్తే చేయి నొప్పి వస్తుంది, ఇలాగెళ్ళినా కలాపూ సెంటర్ వస్తుంది. ఇలాగ వెళ్ళిపోతాడంట జోగ్గాడు, ఇలాగ ఏలెట్టుకోని అవునారే?
ఆ, ఇదా నిన్న మార్కెట్కి వెళ్తే ఆ సుబ్బారావు గారు రాడ్ ఎత్తి కొట్టు తెలుసా?
ఏంటి ఆ తల మీద దెబ్బ ఏంటి? ఆ సుబ్బారావు గారు రాడ్ ఇచ్చి కొడితే నీ చేతిలో ఏం లేదా?
ఎంత లేదా రావుడు చేయని నా చేతుల్లోనే ఉంది.
ఆ రాడ్ ఇచ్చి కొడతా, రాడ్ తోసేది అసలు నీకు.
ఆ,
అలాంటి ఆయన ఒళ్ళంతా దెబ్బలేంటి?
రాత్రి మా ఆవిడ బట్టలు ఉతికిందిలే.
బట్టలు తింటే ఒళ్ళంతా దెబ్బలేంటి ఆహా.
నా ఒంటి మీద ఉన్నప్పుడు ఉతికింది నీకు అవసరమా ఆ, సరే కానీ పది గంటల బస్సు ఎన్ని గంటలకు వస్తుంది?
ఓహో అలాంటి భార్య ఏంటి సరే అవుతాను కొట్టిన పర్ ఆ. ఏంట్రా?
పది గంటల బస్సు ఎన్ని గంటలకు వస్తుందని?
పది గంటల బస్సు అని ఆడే అంటాడు, ఎన్ని గంటలని రమ్మన్నావు ఏమన్నానే యోసే నిప్పు
ఏమండి ఇక్కడ
ఇప్పుడు లాస్ట్
ఆయన కాలిపోతాడు. వాడు మా దగ్గర ఒరే ఎవడ పిల్లాన్ని బతకనువా నువ్వు, చేయి తీరా.
లాస్ట్ బస్ ఎన్ని గంటలకండి
అది ఎదురు కట్నం ఇచ్చి చేసుకున్నాను రా, కొంచెం ఎర్రగా ఉంది కదా అని.
లాస్ట్ బస్ ఎన్ని గంటలకండి?
ఒరే ఓ పని చేయి, ఇక్కడ మంచం వేసి మల్లెపూలు చల్లి దోమల చక్రం ఒకటి పెడతాను.
ఆ, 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 ఓకే.
మీరేమో కాపురం చేయండి నేను కమాన్ కమ్ చెప్పించు కూడా అక్కడ నువ్వేంటి ఆ డొంక అలా చూస్తున్నా? ఎప్పుడు మగోడు మొఖం చూడలే మైకెట్టి ఎలా పట్టుకుంటా? బట్ ఏంట్రా నీ గొడవ ఏంటి చెప్పు. టింగ్, అదేంటి సౌండ్ వచ్చింది ఇక్కడ? అప్పుడే ఏం చేసేస్తున్నావు? ఉదయం ఏడ అప్పుడే ఎవరే వాయించకరా, నేను వాయించలేక వదిలేసాను ఆ వేన్ని నువ్వెందు
నీకు నీకు వీణ వాయించడం కూడా వచ్చా నీకు?
ఒరే ఏను వాయించి లేకుంటే నీలాంటి వాళ్ళంతా దాన్ని వాయించడానికి ఎందుకు వస్తారు?
ఏయ్!
నా ఉండ కాదు అడుగుతున్నాను, ఏంట్రా నీ గొడవ ఏంటి చెప్పు.
నాకు ఈ అడ్రస్ చెప్పి వెళ్ళిపోతాను.
అత్తగారి ఇల్లు mandapeta. మీ అత్తగారు ఏమన్నా అమెరికా ప్రెసిడెంటా? అత్తగారి ఇల్లు mandapeta అనగానే చెప్పేయడానికి.
అదేంటి ఆర్కే బీచ్ ఎక్కడుంది?
ఆర్కే బీచ్ అయితే వైజాగ్లో ఉంది.
చార్మినార్ ఎక్కడుంది?
చార్మినార్ అయితే పాత బస్తీలో ఉంది.
ఆ రెండు తెలిసినాడు మా అత్తగారు ఇల్లు వెళ్దా?
ఒరే ఆర్కే బీచ్కి చార్మినార్ దగ్గరికి కొన్ని లక్షల మంది వస్తారు, మీ అత్తగారి దగ్గర కూడా వస్తారా?
ఏమండి? నాకు అడ్రస్ తెలుసు.
నేను లేనప్పుడు ఆ అడ్రస్కి వెళ్తున్నావా
ఏమండి ఒకసారి మీ ఆవిడ పంపిస్తారా చిచ్చి నేను ఎలాంటి వాడిని కదండి
మళ్ళీ పంపింతా అది అలాంటిది నా ఎక్కడికి వెళ్ళినా రాదు తెల్లారిపోతే దానికోసం ఎదురు చూసి ఎదురు చూసి ఆ బేరాలు లెక్కట్లేక చచ్చిపోతున్నాను నువ్వు వెళ్ళరా బస్సు వచ్చింది బస్సు
అవునా? నువ్వు కూడా ఓ సంచి ప- నువ్వు కూడా ఓ సంచి పంపించలేకపోయావేంటి?
వచ్చే ఇదిగో నా పదవే బస్సు వచ్చింది ఏమంటే అయ్యిందా మీ మ్యాటరు?